నాగస్వరం కోయి కోటేశ్వరరావు కవిత్వం. ఇది చిన్న వయసులోనే మమ్మల్ని అందరినీ విడిచి వెళ్ళిపోయిన అమ్మ కోయి సుబ్బమ్మకు ప్రేమతో అని ఈ పుస్తకాన్ని అంకితం ఇవ్వడం జరిగింది. దీనికి శిఖామణి, కలేకూరి ప్రసాద్, చిన్నం జంగయ్య, అట్లాగే బ్లర్బ్ వచ్చేసి లక్ష్మీనరసయ్య గారు రాశారు. ఈ కవితా సంపుటిలో మొత్తం సమకాలీన సామాజిక అంశాలపై దళిత దృక్పథంతో రాసినటువంటి కవితా సంపుటి ఇది. దీంట్లో 95 దగ్గర నుంచి 2024 వరకు సమకాలీన సామాజిక అంశంలో వివిధ సంఘటనలపై కవిత్వం, అలాగే పదునైనటువంటి కవితలు ఇందులో ఉండటం జరిగింది. పత్తి పువ్వు అనే కవితలో ఊరందరికీ మా అయ్య బానిస అయితే పాపం అమ్మ మా అయ్యకు కూడా బానిస, బానిసకే బానిసైన అమ్మ బతుకులోకి పారజూస్తే లెక్కలేని వాయుగుండాలు దిక్కులతో పోటీ పడుతుంటాయి. మాసిపోయిన వరదగూడు లాంటి అమ్మను చూసినప్పుడల్లా గొంతు చిట్లుపోయి పెన్ను నెత్తురు కక్కుతుంది. కోయి.